భారతి సిమెంట్ డీలర్స్ జిల్లా సమావేశం నెల్లూరు నగరంలోని మినర్వా గ్రౌండ్లో నిర్వహించారు. బుధవారం ఉదయం జరిగిన ఈ కార్యక్రమంలో భారతీ cements vice president marketing MC Mallareddy, AVP marketing T Kondareddy, manager marketing A Vijay Bhaskar Reddy, DGM technical service C Obul Reddy, deputy manager marketing TN మల్లికార్జునుడులు జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుండి డీలర్స్ పాల్గొన్నారు.
గుడ్ మార్నింగ్ అండి. ఈ డీలర్ల సమావేశానికి విచ్చేసిన నెల్లూరు జిల్లా డీలర్లందరికీ కూడా భారతి సిమెంట్ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు ముఖ్యంగా మనము ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది మీకు తెలిసే ఉంటుంది. మీ అందరూ ఇప్పుడు అందరూ కూడా ఈ గోల్డ్ వోచర్స్ అందుకోబోతున్నారు. ఇప్పుడు
సరైన పరికరాలు అన్నీ కూడా ఉన్నాయి. సో వాటిని వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అదే
ఇప్పుడు మన డీలర్ల అందరినీ ఉద్దేశించి company vice president marketing Shri MC Mallareddy సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
నెల్లూరు డీలర్ మహాశయులందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు, నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మనకు భారతి పండగలాగా, పండగ ఎప్పుడవుతుందంటే మనం కొత్త బట్టలు వేసుకొని ఫ్రెష్గా ఒక ప్లేస్కి వెళ్ళి సంతోషంగా ఉన్న రోజు పండగ. అది ఈరోజు మనం సంవత్సరం అంతా కష్టపడి ఈరోజు
ఈ వినియోగదారుల సేవలో ఉందనేది మా టెక్నికల్ డిప్యూటీ జనరల్ మేనేజర్ ఓబుల్ రెడ్డి గారు తెలియజేస్తారు. సో మీరందరూ దీంట్లో ఈ కార్యక్రమంలో లక్కీ డిప్ ఉంటుంది. తర్వాత మీ గోల్డ్ వితరణ చేయడం జరుగుతుంది. సో టాప్ డీలర్స్ ఎవరైతే ఈ గ్రూప్లో ఎవరైతే గొప్ప టాప్ డీలర్స్ ఉన్నారో వాళ్ళని సన్మానించడం జరుగుతుంది. సో ఒక గంట సేపు మీరంతా ప్రశాంతంగా.
నా పేరు MC Mallareddy, భారతి సిమెంట్ మార్కెటింగ్ వైస్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా నెల్లూరు జిల్లా మా యొక్క డీలర్ మహాశయులకు వార్షిక సమావేశం జరిపి మరియు బంగారు వితరణ చేయడం జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం మా యొక్క డీలర్ల గురించి ఇలాంటి ప్రోత్సాహ కార్యక్రమాలు చేపడతాము. దీనిలో భాగంగా మాకు మూడు కేటగిరీస్ ఉంటాయి. ఒకటి విదేశాలకు తీసుకెళ్ళి, రెండు విదేశాలకు తీసుకెళ్తాము, ఒకటి ఇక్కడ. ఒకటి వచ్చేసి ప్రీమియం డీలర్స్ మీట్ అంటారు, రెండవది యాన్యువల్ డీలర్స్ మీట్ అంటారు, ఇక్కడ లోకల్ డీలర్స్ మీట్. మూడు రకాలుగా జరుగుతుంది అనమాట. సో ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా భారత్ సిమెంట్ గత 16 సంవత్సరాల నుంచి ఇది ఆనవాయితీ కొనసాగిస్తుంది. దీంట్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే డీలర్లు శ్రమించిన దాన్ని దీన్ని ఒక ఉత్సవంలాగా, భారతీ పండుగలాగా జరుపుకొని, ఈరోజు గెట్ టుగెదర్ అందరినీ ఆత్మీయ సమ్మేళనం జరుపుకొని, వారి యొక్క కష్ట సుఖాలు, మేము కంపెనీ గురించి, సిమెంట్ ఇండస్ట్రీ గురించి అవగాహన తెలియజేస్తూ, వారికి ఉత్సాహకరంగా, ప్రోత్సాహకరంగా ఉండే విధంగా మార్కెట్లో పీపీసీ గోల్డ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా బయట దేశాలకు తీసుకెళ్ళి మోటివేట్ చేయడం జరుగుతుంది. సో దీనిలో భాగంగానే మేము ఇక్కడ ఈ సమావేశం ఏర్పాటు చేశాము. మా యొక్క డీలర్లకు మేము వెన్నంటుండి, వాళ్ళు మా బిజినెస్ పార్ట్నర్స్ కాబట్టి వారి యొక్క పూర్తి సహాయ సహకారాలతో మేము ఈ నెల్లూరు పట్టణంలో అత్యధికంగా ప్రీమియం కేటగిరీలో మేము అమ్ముతున్నందుకు వారి యొక్క సహాయ సహకారం పూర్తిగా ఉంది కాబట్టి మేము ఈ యొక్క ప్రోత్సాహకరమైన కార్యక్రమాలు చేపడతాము. సో దీనిలో భాగంగానే ఈ యొక్క ముఖ్య సమావేశం. సో దీనిలో అన్ని బిజినెస్ వ్యాపారాల గురించి అవగాహన, వారికి ఏ విధంగా మెలకువలు, ఏ విధంగా వాళ్ళ యొక్క బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలనేది మేము ప్రోత్సాహకరంగానే ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు 60 మంది డీలర్స్ ఇక్కడ మా ఇందులో భాగస్వామ్యం జరుపుకున్నారు. సో దాంట్లో ముఖ్య ఉద్దేశంగానే మేము ఈ సమావేశం పెట్టాము. ధన్యవాదాలు. ప్రతి ఒక్కరూ భారత్ సిమెంట్ వాడాలని మన
Kondal Reddy, Assistant Vice President, Marketing, Sales and Marketing. So ముఖ్యంగా ఈ నెల్లూరు పట్టణంలో ఈ డీలర్స్ మీటు చేయడం జరుగుతుంది. ఇలాంటి మీట్లు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ప్రతి జిల్లాలో కూడా మేము చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మీటింగ్లో ఉద్దేశం ఏంటంటే, ప్రతి డీలర్ కూడా ఈ పోయిన సంవత్సర కాలంలో వాళ్ళు చేసినటువంటి పర్ఫార్మెన్స్, దాని పరంగా వాళ్ళకు గోల్డ్ ఇవ్వడం కానీ, తర్వాత వాళ్ళకి ఏమైనా సాధక బాధకాలు లాస్ట్ పోయిన సంవత్సరంలో ఏమైనా ఉంటే అవి వాళ్ళకు డౌట్లు ఏమైనా ఉంటే తీర్చడం. అదొకటే కాకుండా వినియోగదారునికి మన బ్రాండ్ చేరువ అయింది, చాలా చేరువైంది. ఈ చేరువైన దాంట్లో ఇంకేమైనా సాధక బాధకాలు ఉన్నాయి? మెయిన్గా ఎప్పటికప్పుడు క్వాలిటీ ఎట్లా ఉంది, క్వాలిటీ పారామీటర్స్ బాగున్నాయా లేదా, ఇంజనీర్స్ నుంచి మా కంపెనీ ఇంజనీర్స్ ఉంటాయి. మా దగ్గర మొబైల్ హెల్పింగ్ వ్యాన్ ఉంటుంది ఒకటి. ఆ వ్యాన్ ఎక్కడ కన్స్ట్రక్షన్ ఉంటే అక్కడ వెళ్ళి వాళ్ళకు ఎవరికైనా కస్టమర్కు, వినియోగదారునికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలైనా అందిస్తారు. ప్లానింగ్లో కానీ, లేదంటే శాండ్ క్వాలిటీ కానీ, వాటర్ క్వాలిటీ కానీ, ఏ క్వాలిటీలో అయినా కూడా వినియోగదారునికి అతి చేరువలో మా కంపెనీ.